మేము ఫెడరేషన్ ఆఫ్ మైనర్ మినరల్ ఇండస్ట్రీ ఈ ఈ రాష్ట్ర ఏపీ కాకుండా మొత్తం అన్ని దేశం మొత్తం మెంబర్స్ ఉన్నారు. అందులో నేను డాక్టర్ సిహెచ్ రావు. నేను ఈ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం స్టేట్స్లో జరుగుతున్న రకరకాల ఆ, ఆలస్యాలని చెప్పండి, ప్రొసీజరల్ డిలేస్ అని చెప్పండి, మ్యాసివ్ ట్యాక్సేషన్. గత ఐదేళ్లుగా four hundred fifty percent taxation వల్ల దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ క్వారీస్, అంటే నాలుగు వేల చిల్లర క్వారీల్లో రెండు వేల చిల్లర క్వారీలు ఆగిపోయినాయి. అంటే వన్ is to ten రేషియోలో తీసుకుంటే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఒకరికి ఇస్తే పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు. అంటే లక్షల మంది ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ కోల్పోయారు. ఆ, సంపద సృష్టి పోయింది. అలాగే సప్లై చైన్ మొత్తం ఆగిపోయింది. అన్నిటికీ అన్నిటికన్నా దారుణం ఏంటంటే, ఈ ఇండస్ట్రీలో ఇప్పుడు జరుగుతున్న దారుణం ఏంటంటే, కొన్ని కొన్ని జిల్లాల్లో కార్టలైజేషన్ బిగిన్ అయింది. అంటే గుత్తాధిపత్యం, అందరూ కలిసి మొత్తం అంతా మెటీరియల్ మాకే సప్లై చేయండి, మేము అమ్ముకుంటామని చెప్పి తొమ్మిది నెలలుగా నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్, మైకా, ఫెల్స్పారు ఆ క్వా- గనుల్లో మొత్తం మెటీరియల్ అంతటినీ పర్మిట్ ఇవ్వకుండా ఆపారు. కోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి, కాన్స్టిట్యూషన్ కోర్టు, హైకోర్టు నుంచి ఆర్డర్ పట్టుకొచ్చినా సరే ఆ ఆర్డర్కి దిక్కు లేదు. దాన్ని కూడా అమలు అమలు చేయట్లే. సో ఇవన్నీ చూసి సెంటర్కి, మినిస్ట్రీ ఆఫ్ మైన్స్కి, నీతి ఆయోగ్కి, అన్ని అందరికీ చెప్పాం. సో ఫార్చునేట్లీ ఆయన మాట్లాడినారు. సో త్వరలో ఈ ఇష్యూస్ మీద నేషనల్ లెవెల్లో చర్చ జరుగుతుంది. అందువల్లే క్వార్ట్జ్, మైకా, ఫెల్స్పార్ని, అలాగే లాటరైట్ని, బెరైటీస్ని, వీటన్నిటిని మైనర్ నుంచి మేజర్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మొన్నే జీవోలు వచ్చాయి. ఆ, సెంటర్ దీన్ని దృష్టిలో తీసుకొని మైనర్ నుంచి మేజర్ చేశాయి. అందువల్ల సెంట్రల్ లాస్ ప్రివేల్ అవుతాయి. ఇప్పటి నుంచి ఒక స్టెబిలిటీ ఉంటుంది ఇండస్ట్రీ సెక్టార్కి, మినరల్స్కి ఒక ట్యాక్సేషన్ తగ్గిపోతుంది. ప్లస్ సెంట్రల్ లాస్ అన్నీ అప్లై అవుతాయి కాబట్టి స్టేట్ కంట్రోల్లో ఏమి ఉండవు, పర్మిట్ కూడా రావడం జరుగుతాయి. ఈ ట్రాన్సిషన్ టైం పడుతుంది, నా టూ మంత్స్ కొంచెం క- బాధపడాలి. కానీ సెంటర్ ఎప్పుడైతే ఈ విషయంలో దిగిందో, సో మైనర్ మినరల్ ఇండస్ట్రీకి అందరికీ ఒక స్టెబిలిటీ వస్తుంది. ఈ కాన్ఫరెన్స్కి ఆ, ఈ కాన్ఫరెన్స్ ద్వారా మేము చిక్కితం మేము ఏదైతే బాధపడ్డామో, ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంటుందని చెప్పి అందరం మేము చాలా ఎదురు చూసాం. అన్ఫార్చునేట్లీ ఈ నైన్ మంత్స్ ఏం జరగలే. సో ఇండస్ట్రీ ఇంకా కుదేలవుతోంది. ఇప్పుడన్నా ఈ మినరల్ సెక్టార్ మీద చీఫ్ మినిస్టర్ గారు దృష్టి పెట్టి జరుగుతున్న అరాచకాల్ని, అకృత్యాన్ని ఆపి ఇండస్ట్రీకి హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, గత గవర్నమెంట్లో జరిగిన తప్పిదాలు ఈ గవర్నమెంట్లో కూడా జరుగుతున్నాయి అంటారు?
కంటిన్యూ అవుతోంది. ఇంతవరకు దాని మీద చర్యలు తీసుకోవాలా
ఓకే.
అది.
ఫెడ ఐఎమ్ రామకృష్ణ అండి, ఫెడరేషన్ ప్రెసిడెంట్. సో మేము ఒక నాలుగైదేళ్ళుగా ఈ ఫెడరేషన్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి రకరకాల విజ్ఞప్తులు చేస్తూ ఉన్నాం, లీగల్గా ఫైట్ చేస్తూ ఉన్నామండి. మా ఎజెండా ఏంటంటే one nation, one tax and one policy, one mineral. ఒక్కొక్క ఒక్కొక్క మినరల్కి ఒకటే ట్యాక్స్ ఉండాలి ఆల్ ఇండియా లెవెల్లో, స్టేట్ స్టేట్కి మారకూడదని మా ఎజెండా. అలాగే లెజిస్లేషన్ బాగా సరళతరం చేయాలి. ఇప్పుడున్న లెజిస్లేషన్స్ అన్నీ చాలా కష్టంగా మారినాయి. ట్యాక్సేషన్ బర్డెన్ పెరిగిపోయింది four hundred five hundred percent. చాలా రకరకాల అడ్మినిస్ట్రేటివ్ హర్డిల్స్, పొలిటికల్ హర్డిల్స్, రకరకాల ఇబ్బందులతో మొత్తం ఇండస్ట్రీ అంతా కుదేలైపోయిందండి. సో ఇండస్ట్రీ ఎలా రిఫ్లెక్షన్ ఏంటంటే నాలుగు వేల వర్కింగ్ లీవ్స్ ఉండేవి నాలుగేళ్ల క్రితం, ఈరోజు రెండు వేలకి పడిపోయినాయి. అంటే ఇండస్ట్రీ నుంచి ఎంతమంది బయటికి పారిపోతున్నారు మీరు చూడండి. ఇంకా రకరకాల కారణాలు చెప్తున్నారు. దానిలో ఎంత నిజం ఉందో ఏంటో మరి గవర్నమెంట్ అసెస్ చేయకుండానే నానా రకాల ఇబ్బందులు పెడతారు. లీజు వాళ్ళందరినీ ఈ మైనింగ్ ఫీల్డ్ని వదిలి పారిపోయేటట్లు చేస్తున్నారు. సో మా ఫెడరేషన్ యొక్క విజ్ఞప్తి ఏంటంటే గవర్నమెంట్ ఉన్న విధానాన్ని సరళతరం చేసుకుంటూ ట్యాక్సేషన్ బర్డెన్ తగ్గించుకుంటూ వెళ్ళకపోతే ఇండస్ట్రీ ఇక సర్వైవల్ కష్టంగా ఉంటుంది. ఎనీహో దీంతో పాటుగా మేము ఈ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తెచ్చాం. నీతి ఆయోగ్ వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఈరోజు మీటింగ్ రావడం జరిగింది. సారస్వత్ గారు వారు సానుకూలంగా అన్ని విషయాలు ఆకళింపు చేసుకున్నారు. తదనుగుణంగా సెంట్రల్ లెవెల్లో కొంత డిస్కషన్ జరుగుతుంది. దీని మీద జరిగి మైనర్ మినరల్ యాక్ట్స్లో కూడా చాలా అమెండ్మెంట్స్, రూల్స్లో చాలా అమెండ్మెంట్స్ వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఇండస్ట్రీ బాగుపడాలంటే రూల్స్ అన్నీ కూడా ఫ్రేమ్వర్క్ చాలా సరళతరంగా ఉండాలి, ట్యాక్స్ బర్డెన్ తక్కువగా ఉండాలి. Thank you very much.
Sir, ఈ గవర్నమెంట్ మీకు ఏమైనా సహకరిస్తుంది?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ని మనం ఏం చెప్తాం, ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని లేదండి. అలా పాత గవర్నమెంట్ కంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనుకున్నాము, అది అటువంటిది ఏం లేదు. ఏ మైన్ ఓనర్ కూడా హ్యాపీగా లేరు. మైన్ ఓనర్ని బాగా ఎంకరేజ్ చేస్తే రెవెన్యూస్ కూడా బాగా వస్తాయి. లీజులు బాగా గ్రాంట్ చేస్తే రెవెన్యూస్ ఇంకా పెరుగుతాయి. బాగా ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉండాలి చట్టాల్లో, అది లేకుండా పోయింది. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇష్యూ సీఎం వరకు వెళ్ళిందంట.
సీఎం గారి దృష్టికి చాలా చాలా రిప్రజెంటేషన్ పెట్టున్నామండి. అన్ని రకాల సీఎం ఆఫీస్కి పెట్టున్నాము, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టున్నాము, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి మంచి జరుగుతుందని ఆశిస్తాము.